ఇలా మీరు స్నానం చేసే చోటు కూడా ఒక గుడ్ వైబ్రేషన్ వచ్చేలాగా అంతా కూడా ఏర్పాటు చేసుకొని చేయండి. రెండు రకాల స్నానాన్ని ఆచరించండి, చాలా చాలా శుభప్రదం. మనకున్న సూతక దోషం పోవడంతో పాటు, నెగటివ్ పోవడంతో పాటు లక్ అండ్ ప్రాస్పరిటీ అండ్ అన్నింటికంటే మెయిన్గా మన మైండ్ అంతా కూడా చాలా చాలా పీస్ఫుల్గా ఉంటుంది. మనకున్న కష్టాలు, స్ట్రగల్స్ అన్నీ కూడా మర్చిపోయి కనీసం అప్పుడప్పుడైనా మన కోసం మనం ఇలా ఒక ఆనందంగా ఒక 1 అవర్ 2 అవర్స్ అయినా కూడా జీవించడంలో తప్పులేదు కదా. అలాగే మర్చిపోకుండా రెండు రకాల స్నానం అయిన తర్వాత మెయిన్గా మదర్సు పిల్లలకి ధూపాన్ని వేయండి. బయట పిల్లలు చదవడానికి, ఉద్యోగాలకి బయట ఎన్నో రకాలుగా తిరుగుతూ ఉంటారు, ఎన్నో ప్లేసెస్లో తిరుగుతూ ఉంటారు. అలాంటి నెగిటివ్ అన్నీ కూడా పిల్లల్ని ఎఫెక్ట్ చేయకుండా రక్షించడం మన బాధ్యత కదా. రోస్ పెటల్స్, సో మీకు పన్నీర్ రోస్ దొరికినప్పుడల్లా తెచ్చి డ్రై చేసి ఇంట్లో స్టాక్ ఉంచుకోండి. మనం స్మూదీస్లో వేసుకోవచ్చు, జ్యూసెస్ చేసుకునే వాళ్ళందరూ కూడా, అలాగే శాలెడ్స్లో వేసుకోవచ్చు. ఇలా స్నానానికి కూడా మనం ఏర్పాటు చేసుకోవచ్చు. గ్రహణ సమయంలో స్తోత్రపారాయణ చేసుకోండి. గ్రహణం తర్వాత ఇలాంటి స్నానాన్ని ఆచరించండి. సో పీరియడ్స్లో ఉన్న వాళ్ళు అంతా కూడా ఎంజాయ్ చేయలేరు, వాళ్ళు ఏం చెయ్యాలి అనేది కూడా ఇప్పుడు చెప్తాను. హలో అండి, అందరికీ నమస్తే. సెప్టెంబర్ 7వ తారీఖున చంద్రగ్రహణం, పూర్తి సంపూర్ణ చంద్రగ్రహణం పట్టబోతోంది కదా. దోషం ఉన్నా దోషం లేకపోయినా ఎవరైనా చేసుకునే అద్భుతమైన పరిహారం స్నానం. సో గ్రహణం అంటేనే గ్రహణం అనంతరం స్నానం అనేది ప్రతి ఒక్కరూ కూడా హిందూ సాంప్రదాయాన్ని గౌరవించే ప్రతి ఒక్కరూ కూడా స్నానాన్ని ఆచరించాలి తప్పకుండా. ఎందుకంటే మనం గ్రహణం అనేది మన శాస్త్రాల్లో సూతకంగా భావిస్తారు. గ్రహణం అనంతరం స్నానాన్ని ఖచ్చితంగా ఆచరించాలి. ఇల్లు వాకిళ్ళన్నీ కూడా శుభ్రం చేసుకోవాలి. మనం స్నానం రెండు రకాలుగా చేయిస్తున్నాం ఇక్కడ. గ్రహణం అనేది మనకి కొన్ని మంచి కూడా జరుగుతుంది, లక్ కలిసి వస్తుంది. ఎందుకంటే మనం గ్రహణ సమయంలో స్తోత్ర పారాయణ చేసుకుంటాం కదా ప్రతి ఒక్కరూ కూడా. గ్రహణ సమయంలో ఒక్కసారి స్తోత్రానికి కూడా 1000 సార్లు చేసిన ఫలితం అనేది కలుగుతుంది. అది మీరు లలితా సహస్రనామాలు కావచ్చు, విష్ణు సహస్రనామాలు కావచ్చు, కనకధారా స్తోత్రం కావచ్చు, శ్రీ సూక్తం కావచ్చు, ఏదైనా మీకు బాగా నోటికి తప్పులు లేకుండా వచ్చేవి. సో వాటిని బాగా చదువుకోండి ఆ సమయంలో గ్రహణం అనంతరం. సో ఎవరెవరు స్తోత్ర పారాయణ చేస్తారో వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా పట్టు స్నానాన్ని చెయ్యాలి. పట్టు స్నానంలో ఇలాంటివన్నీ ఏం చేయకూడదు. నార్మల్గా ఉత్తి వాటర్లో స్నానాన్ని ఆచరించి ఇక్కడ రెండు రకాలుగా స్నానాన్ని చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే మనకి సూతక దోషం పోవడానికి ఇది ప్రతి ఒక్కరూ కూడా చేసుకునేది, ఓకేనా? సో అది మనం ఏమేమి వేసుకోవాలి అనేది అన్నీ కూడా మీకు ఇప్పుడు వీడియోలో చూపిస్తాను. ఇంకా అలాగే తర్వాత సెకండ్ వన్ చేసుకునేది మన బాడీని అంటే టబ్ బాత్ చేస్తూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి ఇది చాలా బాగా అనువుగా ఉంటుంది. చాలా చాలా పవర్ఫుల్. సో మైండ్ఫుల్గా ఎక్కువగా స్ట్రగల్స్ ఉన్న వాళ్ళు కానీ, లేదంటే ఎక్కువగా చీటికి మాటికి కోపం వస్తూ ఉంటుంది, మైండ్ఫుల్గా మెంటల్గా చాలా వీక్గా ఉంటారు, అలాంటి వాళ్ళందరికీ కూడా తప్పనిసరిగా అలా సోక్ అనేది చేపించండి. సో మీకు ఆ స్నానంలోకి ఏమేం వేయాలి అనేది అన్నీ కూడా మీకు ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నాను. మెడిటేషన్ అనేది కనీసం ఒక 5 minutes 10 minutes అయినా వాళ్ళ వాటర్లో ఉండాలి. సో ఈ సూతకం తొలగితే చాలు అనుకునే వాళ్ళు జస్ట్ వాటర్లో గుప్పెడు తులసి ఆకులు, పసుపు వాటర్ వేసి మీరు దాంట్లో స్నానాన్ని ఆచరించవచ్చు, ఓకేనా? సో మీరు కంప్లీట్ వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే, ఈరోజు కాకపోతే ఈ స్నానాన్ని పౌర్ణమి, ప్రతి పౌర్ణమికి కూడా చేసినట్లయితే మీకు day by day, day by day మీ మైండ్ ఫుల్గా కానీ మీ మైండ్ మెచ్యూరిటీలో కానీ చాలా చాలా డిఫరెన్స్ అనేది వస్తాయి. దాంట్లో మాత్రం పక్కా. సో ట్రై చేయండి. ఇప్పుడు గ్రహణ సమయంలో వీలు కాకపోయినా, ఎందుకంటే ఈ గ్రహణ సమయంలో మనకి చాలా నెగిటివ్ థాట్స్ అలా మనకి పౌర్ణమితో కలిసి గ్రహణం వస్తుంది కాబట్టి చంద్రుడు అంటేనే మనస్కారకుడు, మనసుకు సంబంధించిన స్ట్రగల్స్ ఇలాంటివన్నీ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. వాటన్నిటిని కూడా మనం ఇక్కడే క్లియర్ అనేది చేస్తాం, క్లెన్సింగ్ అనేది చేస్తామన్నమాట. సో అది చాలా చాలా ఇంపార్టెంట్. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూసినట్లయితే మీ అందరికీ క్లియర్గా అర్థమవుతుంది. మీలో ఎవరైనా ఫస్ట్ టైం అరుణాస్ ఛానల్ చూస్తూ ఉన్నా, అలాగే మీలో ఇంకా ఎవరైనా అరుణాస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మరెన్నో రాబోతున్నాయి. అలాంటివి ఏది కూడా మిస్ కాకూడదు అనుకుంటే ఫైనాన్షియల్గా కావచ్చు, లక్ష్మీ కటాక్షానికి సంబంధించి కావచ్చు, ట్రెడిషనల్ కావచ్చు, ఇలా మనకి ప్రాక్టికల్గాను అలాగే శాస్త్రీయ పరంగాను ఎలా ఆచరించాలి మన సాంప్రదాయాలని అనేది స్పెషల్ వీడియోస్ పరిహార రూపంలో, స్పెషల్గా వ్రతాలు, నోములు ఇలాంటివి పెద్ద పెద్దగా భారీగా ఖర్చులు పెట్టలేని వాళ్ళు కూడా, చిన్న సాదా సీదా కుటుంబాలు వాళ్ళు కూడా పరిహారాన్ని పాటించే విధంగా మీకు పరిహారాల్ని అందిస్తూ ఉంటాను. ఆల్రెడీ చాలా రకాల పరిహారాలు అందించాను. మీలో ఎవరైనా కొత్తగా మా ఛానల్ చూస్తున్నట్లయితే ఛానల్ పేజ్ ఒకసారి ఓపెన్ చేసి రెమెడీస్ చూడండి. మీకు ఇష్టమైనవి, మీకు లైఫ్లో యూస్ఫుల్ అయ్యేలాంటి lot of remedies and puja videos మన ఛానల్లో అవైలబుల్గా ఉంది. సో తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మరిన్ని మంచి మంచి వీడియోస్ అన్నీ కూడా మీకు చేరుతాయి. ముందుగా అయితే పసుపు, ఒక గుప్పెడు తులసి ఆకులు, ఇవి చాలా చాలా ఇంపార్టెంట్. అలాగే అందులోకి గంగాజలం, మనం టెంపుల్స్ దగ్గర కానీ కాశీ వాటర్ కానీ ఇలాంటివి ఉంటాయి కదా, ధర్మస్థల, అలాంటి వాటర్ని గంగాజలం.
అలాంటి వాటర్ని పోయి ఇప్పుడు బాగా మిక్స్ చేసి గంగే చైవ యమునే చ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరీ జలేస్మిన్ సన్నిధిం కురు. చూసారా, ఇప్పుడు ఇలా మనకి మనం చేయి తీసేసినా కూడా ఇలా రౌండ్ అప్ అవుతూ ఉంటుంది. సో ఇలాంటి వాటర్ని మనము నదులలో స్నానాన్ని ఆచరించినంత విజువలైజేషన్ చేసుకుని ఈ వాటర్ని 3 సార్లు గంగా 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 అంటూ మనం స్నానాన్ని ఆచరించాలి. ఇది ప్రతి ఒక్కరూ లేడీస్ అండ్ జెంట్స్ అందరూ, పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు అందరూ కూడా గ్రహణం తర్వాత ఆచరించాల్సిన స్నానం. సో గంగాజలం లేని వాళ్ళు మీరు రాక్ సాల్ట్ కూడా ఇందులో వేసుకోవచ్చు. సో ఇక్కడైతే మనము గ్రహణం తర్వాత చేయాల్సిన శాస్త్రీయ స్నానం అయిపోయిన తర్వాత చేసే స్నానం ఇది. సో ఇందులో ఏమేం వెయ్యాలి అనేది ఇప్పుడు చూస్తాం. డ్రై రోజ్ ఇదైతే మనము ప్రతి మంత్ కూడా అమావాస్యకి పౌర్ణమికి కూడా మన దగ్గర స్టాక్ ఉంచుకున్నట్లయితే ఎప్పుడు కూడా ఇలాంటి స్నానాన్ని చేయొచ్చు. ఇదైతే మనకి లక్ అండ్ ప్రాస్పరిటీ కలిసి రావడానికి ముఖ్యంగా ఆడవాళ్ళు ప్రతి మంత్ కూడా ప్రతి శుక్రవారము చేయొచ్చు టైం ఉంటే. కనీసం పౌర్ణమి అమావాస్యల్లో చేసినట్లయితే విశేషమైన ఇక్కడ మనం మంత్రోచ్చారణతో చేస్తాం కాబట్టి చాలా చాలా శుభప్రదం. ఇలాంటి డ్రైగా ఉన్న పన్నీర్ రోస్ మీలో ఎవరికైనా కావాలనుకుంటే మన దగ్గర ఉంది, ఆర్డర్ పెట్టుకోండి. రోజ్మేరీ లీవ్స్ చాలా చాలా మంచి స్మెల్ వస్తుంది. ఇక్కడంతా సుగంధ పరిమళంగా ఉంటుంది. ఇక్కడ మనం మెడిటేషన్ చేస్తాం కాబట్టి మన మైండ్ అనేది చాలా చాలా పీస్ఫుల్గా అవుతుంది. సో దీన్ని అనుభవించడమే కానీ వర్ణించడానికి వీలుగా ఉండదు. ఎసెన్షియల్ ఆయిల్ అనేది జస్ట్ డ్రాప్స్ లెక్కలో వేస్తే చాలు, ఎక్కువ వేసుకోకండి, అంతే. ఒక 3-4 డ్రాప్స్ వేసుకుంటే మంచి స్మెల్ అనేది వస్తుంది. మీకు నచ్చినది, మీకు సూటబుల్ అయ్యేది అలాంటి దాన్ని వేసుకోండి. ఎసెన్షియల్ ఆయిల్ అనేది రోజ్ పెటల్స్ మీకు ఎంత ఉంటే అంత ఎక్కువగా వేసుకోవచ్చు. రోజ్ పెటల్స్లో మనకి న్యాచురల్ స్మెల్ ఉంటుంది. లేదు మీకు ఎసెన్షియల్ ఆయిల్ పడదు అనుకున్న వాళ్ళు ఇలా రోజ్ పెటల్స్ అండ్ రోజ్మేరీ కూడా వేసుకోవచ్చు. ఇక దీంట్లో మనం నెగిటివ్ ఎనర్జీ ఇవన్నీ కూడా మనకు ఒక డివైన్ పవర్ రావడానికి, అలాగే మన మైండ్ పీస్ఫుల్గా ఉండడానికి చేసుకుంటాము. దీంట్లో మనము rock salt, so pink salt అయినా లేదంటే సముద్రపు ఉప్పు అయినా కూడా ఒక గుప్పెడు వేసుకోండి. ఇప్పుడు బాగా మిక్స్ చేసి 5 మినిట్స్ ఉంచేసి తర్వాత మనం స్నానం చేసుకోవచ్చు.
ఇదండి ఈ రోజుటి వీడియో. వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా లైక్స్ పెట్టండి, షేర్ చేయండి మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా. అలాగే ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా 2 స్నానాలు అయిన తర్వాత ధూపం వేసుకోండి. సో కంప్లీట్ నెగటివిటీ, దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.
Thanks for watching friends. మీలో ఎవరికైనా ఎలాంటి కెమికల్స్ లేని ఆర్గానిక్ బ్యూటీ ప్రోడక్ట్స్ కావాలనుకునే వాళ్ళు పక్కనే ఉన్న నెంబర్కి మెసేజ్ పెట్టండి.